ఏ పార్టీ అధికారంలో ఉంటే వారికి సంబంధించినటువంటి సన్నిహితులకి కీలకమైన బోర్డు మెంబర్స్ ఇవ్వడం అనేది చూస్తూ ఉన్నాం.
నాయకులు తప్పు తప్ప మిగతా పరమైనటువంటి అంశం కాదు. హిందూ ధర్మాన్ని ఈ రోజు ఒక
దాంట్లో మార్పు రావాలంటున్నారు. కానీ ఒకటి స్వామీజీ, మాకు ఒక చిన్న క్లారిఫికేషన్ కావాలి. గుళ్ళో కాబట్టి సంప్రోక్షణ చేస్తున్నారు, ప్రతి హిందూకి మా మనోభావాలకు సంబంధించి ఏ విధంగా సంప్రోక్షణ చేసుకోవాలి అనే ఒక సందేహం అయితే ఉంది. ప్లీజ్ దాని గురించి ఏమన్నా వివరిస్తారా? అదేవిధంగా మన దేశంలో లేదంటే మన స్టేట్కి మన స్టిక్ ఆన్ అయి ఉంటే చాలా వెంకటేశ్వర టెంపుల్స్ ఉన్నాయి, చాలా మంది లక్షలాది మంది మన డిబేట్ కూడా చూస్తున్నారు. కాబట్టి ఆయా ఇళ్లల్లో ఏ విధంగా చేసుకోవాలి సంప్రోక్షణ శుద్ధి
ఖచ్చితంగా ఖచ్చితంగా భగవన్నామ స్మరణనే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం అనేటువంటిది ఉంది. మనకు సంప్రోక్షణ కార్యక్రమం అనేటువంటిది బహిర్గతంగా చేస్తాం. ఇక్కడ బహిర్గతమే కాదు, అంటే ఒక భాండ శుద్ధే కాకుండా
చెప్పండి.
ఆహారాన్ని స్వీకరించినప్పుడు ఆ ఆహారము స్థూల రూపంగా కనబడుతుంది. స్థూల రూపంగా కలిగినటువంటిది అది మనకు రక్తంలో మలమాంసాల్లో కూడా కలిసేటువంటి స్థితులు అనేటువంటివి ఉంటాయి. వివిధ అంగాల్లో చేరేటువంటి స్థితులు ఉంటాయి. అది దానితో పాటు సూక్ష్మపూరితంగా మన బుద్ధికి కూడా అది చేరుతుంది. అది ఏ విధంగా శుద్ధి అవుతుంది అంటే భగవన్నామ స్మరణనే అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది.
స్వామివారికి ఒక చిన్న సబ్మిషన్.
పవిత్రంగా ఒక గంట సేపు ప్రతి వారు ఆ వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవాన్ని తలుచుకుంటూ మీరు ఎప్పుడైతే ఇట్లా ఉన్నారో ఆ స్వామి వారిని తలుచుకుని అట్లీస్ట్ వెంకటేశ్వర స్వామి ఆ తిరుమల క్షేత్రానికి వెళ్ళినప్పుడైనా స్వామిని నామస్మరణ చేసుకుని ఉండడం చేత అనేక విధమైనటువంటి పవిత్రతలు వారికి చేకూరేటువంటి స్థితి ఉంటుంది.
ఒక్క నిమిషం శర్మ గారు, ఒక్క నిమిషం గురువు గారు.
కనుక
ఎస్ నాగార్జున గారు, నాగార్జున గారికి ఒక చిన్న సందేహం అంటే ప్లీజ్.
గురుగారు నమస్కారం అండి.
అయ్యా
మీరు సూచించినవి చాలా చక్కగా మాలాంటి వాళ్ళం అందరం ఎప్పటి నుంచో సగం బోర్డు వీళ్ళతో నింపేయాలి, సాధు సంతులతోటి వీళ్ళతోటి స్వామీజీలతోటి అని మేము కూడా మాలాంటి వాళ్ళం కూడా డిమాండ్ చేస్తున్నాం. కాకపోతే మీరన్నటువంటి పీఠాధిపతులు వీళ్ళందరూ సక్రమంగా ఉంటున్నారండి. వైజాగ్లో ఉన్న పీఠాధిపతి మూలనే కదండి రాష్ట్రానికి ఈ దుస్థితి. ఒక హిందుత్వం పట్ల నమ్మకం, ఒక్క నిమిషం అండి, హిందుత్వం పట్ల నమ్మకం లేనటువంటి ఒక వ్యక్తిని గంగలో ముంచి హృషికేశ్లో హిందువు అయిపోయాడని రాష్ట్రం మీద రుద్దటం మూలానే కదా ఈ కర్మంతా.
ఒకటండి విషయం ఏమిటంటే
మరి పీఠాధిపతులు కూడా అలాగే ఉన్నారు కదా.
ఖచ్చితంగా ఇప్పుడు విషయం ఏమిటంటే ఇక్కడ నలుగురిని అని పెట్టినప్పుడు నలుగురిని ఇక్కడ పీఠ మీకు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో బోర్డ్ ఆఫ్ మెంబర్స్ లో 10 మంది ఒకటే విధమైనటువంటి ఆలోచన ఉండదండి.
మరి
10 మంది పవిత్రులే అయ్యేటువంటి స్థితులు ఉండదు. కనుక వీరు ఏ విధంగానైతే చెడ్డవారని ఉంటారో ప్రతి రాజకీయ నాయకుల్లో మంచివారు ఉన్నారు, ప్రతి వాళ్ళలో చెడ్డవాళ్ళు ఉన్నారు. రాజకీయ కులవృత్తులు అనుకోండి, మీకు ఒక డాక్టరే అనుకోండి, ఇంకేదైనా న్యాయవాదులేనండి, టీచర్సే అనండి, ఎవరిలో మంచివారు లేరు, ఎవరిలో చెడ్డవారు లేరు. చెప్పండి, ఇప్పుడు ఒక సన్యాసంలోనే మీరు చెడ్డవారిని ఏరి అందరూ సన్యాసులందరూ కూడా చెడ్డవారు అనేటువంటి స్థితి, అందరూ బ్రాహ్మణత్వం పైన ఈ విధంగా ఉండేటువంటి స్థితులుంటే అందరూ ఈ
మామూలు మానవులు చెడ్డవారుగా ఉంటారనే కదండి మీ వంక చూసేది.
వైజాగ్ స్వాములే కాదు కదండి, అందరూ ఈ శారదా పీఠాధిపతులే కాదు కదా.
మీరైనా చక్కగా ఉంటారు స్వాములు అని మీ దగ్గరికి వచ్చేది అందుకే కదా.
కనుక అవును, అందరూ ఈ శారదా పీఠాధిపతులే కాదు, అది మనం తెలుసుకోవలసినటువంటి అంశం.
లేదు లేదు, దానికి నేను ఒప్పుకుంటాను, అనేక మంది గొప్పవాళ్ళు ఉన్నారు, దాంట్లో అనుమానం లేదు.
ఈ రాజకీయ నాయకుల్లో కూడా నిష్పక్షపాతంగా చేయాలనుకునేటువంటి వారు ఒకరిద్దరు ఉన్నారు కాబట్టే ఇంతవరకైనా కానీ కొంతనైనా కానీ ధర్మం అనేటువంటిది కాపాడేటువంటి స్థితి అనేటువంటిది ఏర్పడింది. కనుక వారిని ఉదాహరణ తీసుకుని చేసేటువంటి స్థితి ఉండాలి. చెడ్డవారిని ఉదాహరణ చేసుకుని చేసేటువంటి స్థితి ఉంటే ఎవరు రాజకీయ నాయకులనే నమ్మకూడదు, ఎలక్షన్సే వేస్ట్ అనేటువంటి స్థితి అనేటువంటిది అనుకోవాలి. అట్లా అనుకునేటువంటి స్థితి కాదు, వినారా? అట్లా అనుకునేటువంటి స్థితి కాదు. ఈ రోజు మాకు చాలా దుస్థితి అయినటువంటి పాలన వచ్చినా రేపు మంచివాడు వస్తాడేమో అనేటువంటి సద్భావనతో ఉన్నటువంటి వారు కనుక ఆ విధమైనటువంటి స్థితి ఉన్నటువంటి వారం కాబట్టి ఈ రోజు ఒక శారదా పీఠాధిపతిని చూస్తే ఖచ్చితంగా చూపెట్టాల్సిందే, తప్పు చేస్తే వారిని మాత్రమే చూపెట్టండి. ఈ రోజు ఒక రాజకీయ నాయకుడు తప్పు చేస్తే వారిని చూపెట్టండి, రాజకీయ సమూహాన్ని అనకూడదు.
ఎస్,
విన్నారా? రాజకీయ ఒక ఊర్లో ఒక్కరు తప్పు చేస్తే ఆ ఒక్కరిని అనాలి, కానీ ఊరందరినీ కూడా దయచేసి అనకండి. మీరు ఆ విధమైనటువంటి విధానం అనేటువంటిది ఏర్పడి ఇబ్బంది పాలవుతూ ఉన్నారు
చెప్పడం లేదు స్వామీజీ, చెప్పేది ఏంటంటే
అందరూ అలా అనేది ఎప్పుడు
కనుక
ఎస్
ఏ మూర్ఖుడు కూడా మాట అనడు సార్. మీలో ఉత్తములు ఉన్నారు,
ఆ విధంగా చెప్పడం
లేదు
గొప్పవారు ఉన్నారు, దాంట్లో
లేదు.
లేదు లేదు, ఒక సాధు సంతగా ఉన్నటువంటి స్థితులు
అనుమానం లేదు. కానీ ఆ బోర్డు మెంబర్లో కూడా ఇలాంటి వాళ్ళు వచ్చారనుకోండి మెజారిటీ, దాని మూలన ఉపయోగం ఏముంది?
ఎస్,
పైరువీలు చేసుకొని వచ్చి దాంట్లో కూర్చున్నారనుకోండి స్వామీజీలు కూడా
ఖచ్చితంగా నిక్కచ్చిగా ఉండేటువంటి వారు వస్తే బాగుంటుంది అనేది.
అవునండి, రాజకీయమైనటువంటి ప్రమేయం ఉంటే అట్లాంటి దుస్థితి ఏర్పడడానికి అవకాశము.
పర్వాలేదు.
మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. కనుక ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటున్నారు. ఈ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ శాశ్వత పూర్వితమైనటువంటి బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఉండద్దు, శాశ్వత పూరితమైనటువంటి సలహాదారులు కొంతమంది ఉండడం అనేటువంటిది మంచిదే.
అవును,
వాళ్ళు ఏమన్నా తప్పు చేస్తే వారిని తొలగించేటువంటి స్థితి కూడా ఏర్పాటు అనేటువంటిది చేసుకోవాలి. కనుక ఎవరు శాశ్వతమైనటువంటి వారు కాదు. పూర్వ గవర్నమెంట్ తప్పు చేసిందంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదండి, కనుక ఇప్పుడు ప్రక్షాళన చేస్తూ ఉన్నారు కదా. కనుక ఆ విధంగానే ఈ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ను 2 years ఒకసారి మార్చేటువంటి స్థితి ఎందుకోసం అండి?
జరగలేదు అనే వాదనకి ఏం చెప్తారు శర్మ గారు? అసలు ఏ తప్పు జరగలేదు, లడ్డు పవిత్రంగానే భావించాం, మా హయాంలో కూడా అంతే పవిత్రంగా భావించి భక్తులకు అందించామని చెప్తూ ఉన్నారు గత ప్రభుత్వ నాయకులు.
వాళ్ళు తప్పు చేస్తే వీళ్ళను తొలగించడానికే కదా.
ఏమంటారు, దానికి అంగీకరిస్తారా?
ఒక్కటమ్మా, ఆ సంస్థ ఏదైతే అన్నారో ఆ ఆలా అనేటువంటిది అది ఏదో ముస్లిం సంస్థకు నానా విధమైనటువంటి ఆహారాన్ని అందించేటువంటి సంస్థనట.
ఆల్ఫా
మరి హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి వాళ్ళు అట్లీస్ట్ ఆ టెండర్స్ ప్రక్రియనే మంచిది కాదు అసలైతే. అక్కడ తలుచుకుంటే ఎంత కావాలంటే అంత నెయ్యి ఇచ్చేటువంటి స్థితి, గ్రామ గ్రామాలను కూడా దత్తత తీసుకునేటువంటి స్థితిలో ఉన్నటువంటి సంస్థ, శక్తిమాన్వితమైనటువంటి సంస్థ, టెండర్ ప్రక్రియనే పనికిరాదు అని అంటే మరి ఈ ధర్మాచరణ పైన మక్కువ ఉన్నటువంటి వారిని అందులో భాగం చెయ్యాలి కదా. ఎవరిని మీరు టెండర్కు పిలిపించింది?
అట్లాంటి వారిని పిలిపించకూడదు కదా. దాంట్లోనే బహిర్గతం అనేటువంటిది అవుతున్నది కదా. కనుక మీరు ఎంత రేటుకు పలికారు, ఆ రేటు విషయం వస్తే వ్యాపారమైనటువంటి ధోరణి ఇందులో ఉండకూడదు. మీరు 1000 రూపాయలు పెట్టారా 10,000 పెట్టారా అనేటువంటిది అనవసరం. స్వామివారి ప్రసాదానికి యోగ్యదాయకమా కాదా అనేటువంటిది. అయోగ్యదాయకమైతే అది 1,00,000 రూపాయలకు వచ్చినా అది రూపాయికి వచ్చినా పెట్ట తీసుకోకూడదు. విన్నారా?
అవును.
1,00,000 రూపాయల వస్తువా మాకు రూపాయి వస్తువా అక్కర్లేదు. స్వామివారి ప్రసాదానికి యోగ్యదాయకమా కాదా అనేటువంటి అంశం గురించేది ఇక్కడ ప్రస్తావన. మీరు రేటు గురించి ప్రస్తావన వస్తే వ్యాపారం, మీరు వ్యాపారాలు పెట్టుకోండి, దేవునితో పెట్టుకోకూడదు ఇట్లాంటివన్నీ కూడా అంశాలు. కనుక ఇది తక్కువ వస్తుంది, ఇది టెండర్లో పలుకుతున్నాము. టెండర్ ఏంటండి మరి?
ఓకే ఓకే.
మీరు టెండరే అనేటువంటి ప్రక్రియ, ఆ విధానం అనేటువంటి చాలా ఘోరమైనటువంటి అంశం ఇక్కడ.
ఒక్క ప్రశ్న అంటే శర్మ గారు ప్లీజ్. శర్మ గారు ఒక్క నిమిషం. వైసీపీ నాయకులు కూడా మన డిబేట్లో ఉన్నారు, ఆయన ఏదో ఒక చిన్న క్వశ్చన్ అడుగుతారంట, ప్లీజ్. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి మీ పాయింట్ ఏంటి?
ముందుగా మీకు రాష్ట్ర ప్రజలకి నా చిన్న